సునీల్, కొద్ది రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు తెలుగు రాష్ట్రాల్లో ప్రాజెక్టులకు జలకళ సంతరించుకుంది. జలాశయాలు నిండు కుండల్లా మారిపోయాయి. భద్రాచలం దగ్గర గోదావరి, ప్రకాశం బ్యారేజ్, శ్రీశైలం, నాగార్జున సాగర్ దగ్గర వరద ఉధృతి కొనసాగుతోంది. భద్రాచలం దగ్గర రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. ప్రస్తుతం నీటి మట్టం 52 అడుగులు ఉండగా మరో అడుగు చేరితే మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేయనున్నారు. మహారాష్ట్రలో కురిసిన భారీ వర్షానికి గోదావరికి నీటి మట్టం పెరుగుతోంది. కూనవరం, పోలవరం, ధవళేశ్వరం దగ్గర కూడా నీటి మట్టం క్రమంగా పెరుగుతోంది. ధవళేశ్వరం దగ్గర మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతుండగా పోలవరం దగ్గర 12 మీటర్లు, కూనవరం దగ్గర 20 మీటర్ల నీటి మట్టం చేరుకుంది. ధవళేశ్వరం దగ్గర ఇన్ఫ్లో, అవుట్ఫ్లో 11 లక్షల క్యూసెక్లు కొనసాగుతోంది. అటు శ్రీశైలం దగ్గర ఇన్ఫ్లో 5,40,000 క్యూసెక్లు ఉండగా అవుట్ఫ్లో 5,19,000 క్యూసెక్లుగా ఉంది. మరోవైపు నాగార్జున సాగర్ దగ్గర ఇన్ఫ్లో, అవుట్ఫ్లో 4,32,000 క్యూసెక్లు ఉంది. దీంతో కృష్ణానదికి వరద క్రమేపీ పెరుగుతోంది. రైట్, ఏపీలో ఉన్న ప్రాజెక్టులకి అటు గోదావరి, కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతున్నాయి. బ్యారేజ్లన్నీ నిండు కుండలుగా మారుతున్నాయి. ఆ పరవళ్లు అన్నీ కూడా సముద్రానికి పరవళ్లు తొక్కుతూ కూడా పరిగెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. నదులు రెండు. పూర్తి సమాచారం మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్, నాగార్జున సాగర్, పోలవరం, కూనవరం, ధవళేశ్వరం బ్యారేజీలు అన్నీ కూడా అటు ప్రకాశం బ్యారేజ్ దగ్గర దాకా కూడా అన్ని బ్యారేజీలు కూడా జలకలను సంతరించుకున్నాయి. మహారాష్ట్రలో కురిసిన వర్షాలు మొత్తం అంతా కూడా ఆ గోదావరి నది ఉధృతంగా ప్రవహిస్తుండడానికి కారణమవుతోంది. సో ఇటు ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర ఇప్పటికే ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. నిండు కుండలను తలపిస్తున్నాయి ఆంధ్రప్రదేశ్లో ఉన్న జలాశయాలు. పూర్తి సమాచారం మా ప్రతినిధి జయరాజును అడిగి తెలుసుకుందాం. జయరాజ్, అటు ధవళేశ్వరం దగ్గర 53 అడుగులకు చేరితే మూడవ ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశాలు కనబడుతున్నాయి. వరద ఉధృతి క్రమక్రమంగానే పెరుగుతోంది. లోతు కూడా అదే విధంగా పెరుగుతున్న క్రమంలో ప్రవాహం ఎక్కడా కూడా తగ్గేటువంటి పరిస్థితి కనబడట్లేదు. ధవళేశ్వరం వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక అయితే కొనసాగుతోంది. భద్రాచలం దగ్గర 52 అడుగులకు చేరినది నీటి మట్టం. భద్రాచలం దగ్గర 53 అడుగులకు చేరితే మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం కనబడుతోంది. ఇటు నాగార్జున సాగర్లో కూడా 26 గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. సో అటు ప్రకాశం బ్యారేజ్ దగ్గర కూడా అన్ని గేట్లను ఎత్తి నీటిని సముద్రంలోకి వదులుతున్నటువంటి పరిస్థితి ఉంది.
రైట్, ఆంధ్ర తెలంగాణలో గోదావరి కృష్ణమ్మ పరవళ్లు కొనసాగుతున్నాయి. ఉధృతంగా నదులు ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి జయరాజును అడిగి తెలుసుకుందాం. జయరాజ్.
సునీల్, ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలు, వరదల వల్ల అటు గోదావరి ఇటు కృష్ణ ఉధృతంగా ప్రవహిస్తా ఉంది. భద్రాచలం దగ్గర ప్రస్తుతం 52 అడుగుల నీటి మట్టం ఉంది. పోలవరం దగ్గర 20.12 మీటర్ల మేర వరద నీరు నిలిచిపోయినటువంటి పరిస్థితి. పోలవరం దగ్గర 12.76 మీటర్ల మేర వర్షపు నీరు వచ్చి చేరింది. ధవళేశ్వరం దగ్గర ఇన్ అండ్ అవుట్ ఫ్లో 11.19 లక్షల క్యూసెక్లకు చేరటంతో ప్రమాద హెచ్చరిక, మొదటి ప్రమాద హెచ్చరిక అక్కడ కొనసాగుతా ఉంది. అదేవిధంగా కృష్ణానది పరివాహక ప్రాంతం అంతా కూడా వరద నీటితో అల్లకల్లోలంగా ఉంది. శ్రీశైలం డ్యామ్ నుంచి ఇన్ఫ్లో 5.40 అవుట్ ఫ్లో ఉంటే అవుట్ ఫ్లో 5.14 లక్షల క్యూసెక్ల మేరకు ఉంది. నాగార్జున సాగర్ దగ్గర ఇన్ఫ్లో అవుట్ ఫ్లో 4,32,000 క్యూసెక్లు ఉంటే పులిచింతల దగ్గర ఇన్ఫ్లో 4,23,000 క్యూసెక్లు, అవుట్ ఫ్లో 4,19,000 క్యూసెక్ల మేర ఉంది. అదేవిధంగా ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి పెద్ద ఎత్తున వరద నీరు వచ్చి చేరుతా ఉంది. ఇక్కడ 5,14,000 క్యూసెక్లకు వరద నీరు రావడంతో మొత్తం 13.7 అడుగుల మేర వరద నీరు చేరుకుంది. మొత్తం బ్యారేజీకి ఉన్నటువంటి 70 గేట్లు కూడా ఎత్తేసి వచ్చిన 5,14,000 క్యూసెక్ల వరద నీటిని వచ్చినట్టుగా మొత్తం ఆ సముద్రంలోకి వదిలేస్తున్నట్టు పరిస్థితి ఉంది. దీంతో లంక ప్రాంతాలు, పల్లపు ప్రాంతాలు జలమయమయ్యేటటువంటి ప్రమాదం ఉన్నటువంటి నేపథ్యంలో మొత్తం ఇక్కడ రెడ్ అలర్ట్ ప్రకటించారు. ప్రకాశం బ్యారేజ్ దగ్గర 1వ నెంబర్ ప్రమాద హెచ్చరిక కొనసాగుతూ ఉంది. ఇటు లంక ప్రాంతాలు, వరద ప్రాంతాల్లో, మా పల్ల ప్రాంతాల్లో ప్రజలను అప్రమత్తం చేశారు. అటు ఆర్డీఓ కార్యాలయాలు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ కార్యాలయాల్లో మొత్తం అప్రమత్తత నెలకొంది.
Okay
సిబ్బంది అంతా కూడా 24 గంటలు అందుబాటులో ఉండేలాగా చేస్తూ అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉంది. సునీల్.
okay Jayaraj.